కథ చెప్తాను. మనిషి వస్తువుని ప్రేమించాలా, మనిషిని ప్రేమించాలా అనే ఒక చిన్న కథ చెప్తాను. నేను ఒక కథ విన్నాను. ఆ కథ విషయం ఏంటంటే, ఒక చిన్న పిల్ల, ఒక ఆడపిల్ల తన డాడీ తీసుకున్న కొత్త కారు దగ్గరికి వెళ్ళి ఆ కారు మీద తనకున్న ఒక రాయితో గీతలు గీస్తుంది. ఏమని గీస్తుంటుందంటే, వెనుక కారు వెనుక వైపు I love you daddy అని రాసి పెడుతుంది. కానీ కారు ముందు అనేక గీతలు గీస్తుంటుంది. అప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడంటే, కోపంతో ఆ పాపను గట్టిగా కొడతాడు. కొడితే ఆ పాప పోయి ముళ్ళ కంప మీద పడుతుంది. ఆ పాప కళ్ళల్లో ముళ్ళు గుచ్చుకుంటాయి. ఆ బాధతో ఆ తండ్రి ఆ పాపని చేతిలో ఎత్తుకుని రక్తపు మడుగులో ఉన్న ఆ పాపను తీసుకుపోయి ఒక హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. డాక్టర్ ఒకటే చెప్తాడు, ఆ పాప కళ్ళు ఇక జీవితంలో రావు, ఇక జీవితంలో ఆ పాప కళ్ళు రావు అని చెప్పగానే ఆ తండ్రి గుండెలు బాదుకుంటూ కన్నీరు మున్నీరై ఆ పాపని ఎత్తుకొని ఆ కారు దగ్గరికి వెళ్తాడు. ఆ కారు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ కారు వెనుక ఒక రాసి ఉంటుంది, ఒక పదం, I love you daddy అని రాసి ఉంటుంది. ఆ పాప అప్పుడు అంటది, డాడీ ఇంకొకసారి నీ కారును పట్టుకొని డాడీ, నాకు నిన్ను చూడాలని ఉన్నది డాడీ అని చెప్తుంది. అప్పుడు ఆ తండ్రి పడే వేదన, ఆ కళ్ళు రావు జీవితంలో, ఆ కళ్ళు రావు. కానీ ఆ తండ్రి కష్టపడితే ఇంకొక కారు కాదు, BMW car రావచ్చు, ఇంకొక కారు కూడా రావచ్చు. కానీ ఒకటే చెప్తున్నా మిత్రులారా, వస్తువును కాదు మనుషులను ప్రేమించండి.